చందుర్తి పోలీస్ స్టేషన్ పరిధిలోని క్రిష్టంపేట గ్రామంలో ఏర్పాటు చేసిన 9 సీసీ కెమెరాలను పోలీస్ అధికారులు, గ్రామ ప్రజలు, ప్రజా ప్రతినిధులతో కలిసి ప్రారంభించారు జిల్లా ఎస్పీ. గ్రామంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడానికి గ్రామస్తులు ముందుకు రావడం అభినందనీయమని, మిగిలిన గ్రామ ప్రజలు కూడా స్వీయ రక్షణ కోసం గ్రామాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని జిల్లా ఎస్పీ గారు ప్రజలకు పిలుపునిచ్చారు. అనంతరం ఎస్పీ మాట్లాడుతూ సీసీ కెమెరాల వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయని, గ్రామంలో ఏ చిన్న సంఘటన జరిగినా సీసీ కెమెరాల ద్వారా వెంటనే తెలుసుకోవచ్చని, గ్రామాల్లో సీసీ కెమెరాలు మరింత భద్రత కల్పిస్తాయని, సీసీ కెమెరాల ద్వారా ఈ మధ్య కాలంలో చాలా కేసులు ఛేదించడం జరిగిందని తెలిపారు. కేసుల ఛేదన సమయంలో సీసీ కెమెరాలు సాక్ష్యంగా ఉపయోగపడతాయని తెలిపారు. గ్రామంలో రాత్రింబవళ్లు 24 గంటలు ప్రజలకు రక్షణగా నిలుస్తాయని, పోలీస్ స్టేషన్ పరిధిలోని సీసీ కెమెరాలు లేని గ్రామాల ప్రజలు సీసీ కెమెరాలు ఏర్పాటు గురించి ముందుకు వచ్చి పోలీస్ శాఖకు సహకరించాలని కోరారు. ప్రతి ఒక్కరూ సీసీ కెమెరాల ఏర్పాటుకు ముందుకు రావడం ద్వారా నేరరహిత సమాజ నిర్మాణం సాధ్యమని ఆయన చెప్పారు. గ్రామాల్లో అనుమానంగా సంచరించే వ్యక్తుల సమాచారం, గ్రామాల్లో అసాంఘిక కార్యకలాపాల సమాచారం పోలీసు వారికి అందించాలన్నారు. ప్రజలు, యువకులు ప్రతి ఒక్కరూ ట్రాఫిక్, రోడ్డు భద్రతా నియమ నిబంధనలు పాటించాలన్నారు.
तो मैं ये जो विलेजेस में ये सीनियर सिटीजन है उनका कोई इशू होगा, ये पुलिस एनी इशू है तो the main purpose of this program to make 30 above children make anti-drug program. Purpose of this program is
B Gite Babasaheb గారు ఐపీఎస్ గారు మరి ఈ మీ గ్రామానికి వచ్చినందుకు ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ సీసీ కెమెరాల ప్రాబ్లం వచ్చినటువంటి ఎస్పీ గారికి, అదేవిధంగా దీనికి సహకరించినటువంటి గ్రామ పెద్దలందరూ కూడా, మాజీ సర్పంచ్ కానీ ఎంపీటీస్ కానీ ఇంకా ఇక్కడ ఇతర ప్రముఖులందరూ కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. చాలా ఎందుకంటే ఇది ఎవరెవరు దీనికి ఈ కెమెరాలలో భాగస్వాములు చేసుకున్నారో అందరూ కూడా మా తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే సీసీ కెమెరా అనేది ఈరోజు ఇంపార్టెంట్. ఏ సంఘటన జరిగినా కూడా మనకు సీసీ కెమెరాలు ఒక సాక్ష్యంగా ఉంటాయి, మనకు రికార్డింగ్ ఉంటుంది. కాబట్టి ఇది ఊర్లోకి ఎవరైనా రావాలన్నా కూడా పోవాలన్నా కూడా కొంచెం భయపడతారు. సీసీ కెమెరాలు ఉన్నాయంటే మీకు రక్షణ, దొంగతనాలు కానీ ఏ సంఘటన జరిగినా కూడా రికార్డులు ఉంటాయి. దాన్ని మనము ఇప్పుడు ఇన్స్టాల్ చేసిన పెట్టుకున్నాం కదా, కానీ కాపాడు కూడా కాపాడకండి. రిపేర్ చిన్న చిన్న ఏమైనా ఉంటే కాపాడాలి, అప్పుడే మనకు యూస్ఫుల్ ఉంటుంది. లేదు కొన్ని రోజుల తర్వాత ఆ కోతులు అవన్నీ వచ్చి డ్యామేజ్ చేసినాయి అనుకో ఇబ్బంది ఉంటుంది.
1 month record आएंगे, तो कोई भी इधर इश्यू होता है तो इमीडिएटली हम वो सॉल्व कर सकते हैं। तो और एक ही इधर सीनियर सिटीजन्स है, यूथ भी है, तो मेरा मतलब एक ఒక సజెషన్ एक कि पुलिस को कोऑपरेट చేయండి ఫర్ డ్రగ్ గురించి. ఫర్ డ్రగ్ रोज చాలా और यूथ पॉपुलेशन ये गांजा ज़्यादा यूज़ कर रहा है. सो if any information होगा रिगार्डिंग गांजा तो इमीडिएटली पुलिस को इंफॉर्मेशन सेंड చేయండి. जो आपका आइडेंटिटी है वो सीक्रेट रहेगा और मेरी तरफ से सुटेबल कैश रिवार्ड भी होगा, अप्रिसिएशन भी मैं दूंगा. सो और डेफिनेटली मैं 100% रिवार्ड दूंगा और आइडेंटिटी भी सीक्रेट रहेगा. तो कोई भी गांजा इंफॉर्मेशन. అందరికీ నమస్కారం. సో ये फर्स्ट टाइम मैं इधर आया हूँ इस विलेज में. तो एक्चुअली this is మంచి ప్లేస్, మంచి విలేజ్, పెద్ద విలేజ్, టెంపుల్ కూడా మంచి టెంపుల్, సరౌండింగ్ నేచర్ దగ్గర మంచి విలేజ్, మంచి లొకేషన్ మొత్తం. సో ఈ ముఖ్యంగా purpose of the CCTV camera అంటే మెయిన్లీ సిఐ చెప్పారు ఒక దొంగతనాలు, theft cases. Second, generally what happen, जो भी सीसीटीवी होता है उसमें अभी इसका स्टोरेज कितना स्टोरेज,
8 9 cameras.
सो 1 मंथ बैकअप है. सो कोई भी विलेज में मतलब अभी है कि जितने भी लोग हैं तो अंडर सीसीटीवी सर्विलेंस में है, तो कुछ भी हो जाता है तो हम पुलिस को इमीडिएटली पता चल जाएगा. सो इसका मतलब मेन है कि यहाँ से कोई बाइक राइड से भी जाता है, कोई झगड़ा होता है, विदाउट हेलमेट जा रहा है, या ये कोई लिकर తాగిన తర్వాత कोई डिस्टर्बेंस करता है, पब्लिक न्यूसेंस करता है, तो जो पूरे ये మొత్తం క్రైమ్ కంట్రోల్ చేస్తే this camera is చాలా ఇంపార్టెంట్. అండ్ ఆల్మోస్ట్ ఏ లొకేషన్ ఒకసారి చెప్పండి ఏ.